అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని ఆనందలహరికి సంబంధించిన 27వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. ఇప్పుడు సౌందర్యలహరిలోని ఆనందలహరికి సంబంధించిన 27వ శ్లోకం. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతిః ప్రాదక్షిణ్యక్రమణమశనాద్యాహుతి విధిః ప్రణామః సంవేశः సుఖమఖిలమాత్మార్పణదృశా సపర్యాపర్యాయస్తవ భవతు యన్మే విలసితం. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటంటే, అమ్మా, భాషా అక్షరాలన్నీ మాతృకా వర్ణాలే కనుక నేను తెలిసో తెలియకో మాట్లాడిన మాటలు నీ స్మరణగా భావించు. నేను వ్రాసిన పిచ్చి గీతలను నీ ముద్రలుగా తీసుకో. నేను ఎటు తిరిగినా వాటిని నీ ప్రదక్షిణలుగా భావించు. నేను స్వీకరించే ఆహారమును నా జఠరాగ్నిలో చేసే హవిస్సుగా అనుకో. చిన్న పిల్లవాని పనులను తల్లి అలాగే భావిస్తుంది కదా. నేను అసమగ్రమంగా చేసే పూజను నీ పూజగానే స్వీకరించు. నా మనసులో ఉన్న నీవు నేను ఏమి చేసినా దానిని నీ సేవగానే అనుకో తల్లి. తల్లి, ఆత్మార్పణ చెయ్యాలి అనే దృష్టితో నేను నోటితో పలికిన మాటలన్నీ నీ మంత్రజపమే అవుతుంది. ఈ దేహము నీవు ప్రసాదించినదే కాబట్టి నేను చేతులతో చేసే పనులన్నీ నీ ముద్రలే అవుతాయి. నేను చేసే సంచారమంతా నీకు ప్రదక్షిణమే. అంగభంగిమలన్నీ నీకు నేను చేసే నమస్కారం. శరీరంలో జఠరాగ్నివి నీవే కాబట్టి నేను తీసుకునే అన్నపానాదులు నీకు నివేదన, హోమం. నేను సుఖించడానికి చేసే పనులన్నీ నీ సపర్యగా భావిస్తున్నాను. రేపు 28వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.